కొండాపురం మండలంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ ఆదినారాయణ బీసీ కార్పొరేషన్ లోన్లపై బ్యాంకు వారు మేనేజర్లతో కలిసి ఇంటర్వ్యూ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ ఆదినారాయణ మాట్లాడుతూ మండలంలోని బీసీ కార్పొరేషన్ అప్లై చేసుకున్న వారు రెండు వందల పదహారు మంది ఆన్లైన్ చేసుకోవడం జరిగింది. వారందరికీ కూడా రెండు రోజుల నుండి ఇంటర్వ్యూలు నిర్వహించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి A O Seshasai, junior assistant Narayana, B C corporation సభ్యులు పాల్గొన్నారు.
కొండాపురం మండలంలో బీసీ కార్పొరేషన్, ఏబీసీ, కమ్మ, కాపు, ఆర్యవైశ్య, బ్రాహ్మణ కార్పొరేషన్ సంబంధించి మొత్తం నలభై రెండు లోన్లు మంజూరు ప్రభుత్వాలు మంజూరు చేసినారు. దానికి సంబంధించి రెండు వందల పదహారు మంది అప్లికేషన్ దరఖ పెట్టుకున్నారు. నిన్నటి నుంచి ఈరోజు ఇంటర్వ్యూలు నిర్వహిస్తున్నాము. అప్లై చేసుకున్న వాళ్ళందరూ ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు. కొంతమంది అందుబాటులో లేకుండా రాలేదు. వాళ్ళందరినీ అర్హతను బట్టి పరిశీలించి నలభై రెండు లోన్లకి అర్హతలు అర్హుల్ని ఎంపిక చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.